ఈరోజు డాక్టర్ ఆనంద్ గారు, ప్రొఫెసర్ చంద్రశేఖర్ గారు ఈ అనంత రీహాబ్ సెంటర్ని హైదరాబాద్ కేంద్రంగా జాతికి అందిస్తున్నందుకు ముందుగా వారికి అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. పెద్దల ఆశీస్సులుంటే బాగా జరుగుతాయి. సమాజంలో సేవలు చేసే రంగంలో నిష్ణాతులైనటువంటి డాక్టర్స్ అండ్ బిజినెస్ పీపుల్ వారి యొక్క సూచనలతో, వారి సలహాలతో మన వెంకటేశం గారు అయితేనేమి, డాక్టర్ రామేశ్వరరావు గారు అండ్ వేద ప్రకాష్ గారు and doctors who left this place just before, like Doctor Bhaskar Rao గారు, గురువారెడ్డి గారు అండ్ నాగేశ్వరరావు గారు, లైక్ లెజెండ్స్, వారి సలహాలతోటి దీన్ని ఆరంభం చేస్తున్నందుకు తప్పకుండా ఇది మంచి సేవల్ని అందించగలుగుతుంది అని మేము ఆశిస్తున్నాం. పేరు చక్కగా పెట్టారు, అనంత. There is no end for the services which we have to do to a person to bring him to the normalcy. Lot of things to be done. It's because we, the human beings, are only the creatures on this earth to spoil ourselves. All other creatures, even some Unknown cause, if there is a problem in their bodies, those creatures are able to rectify by themselves. They don't depend upon rehab centers or any hospitals or doctors. They know how to deal with their bodies. They know how to treat by themselves. And again,
ఉద్దేశంతో ఇప్పుడు ఎందుకంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో సర్జరీ, క్రిటికల్ సర్జరీస్ ఏదైనా చేస్తారు ట్రాన్స్ప్లాంటేషన్తో సహా. అయితే post operative care focus is very very important. ఇప్పుడు 2 days 3 days ఆరు సర్జరీ అయిన నెక్స్ట్ డే పంపించేస్తూ ఉన్నారు. తర్వాత లైఫ్లో క్రిటికల్ కేసెస్ను అక్కడ తీసుకోవడం కష్టంగా ఉంటుంది వాళ్ళకుంటే రష్ అనుకోండి, ఫ్రెషర్ అనుకోండి. ఈ రిహాబిలిటేషన్ సెంటర్లో ఒక ట్రీట్మెంటే కాదు, ఇక్కడ డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ స్టాఫ్ కానీ they have to be really super specialization. వాళ్ళు మనసు పెట్టి వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువగా ఆ పేషెంట్ను, ఆ పెయిన్ మేనేజ్మెంట్ను, ఆ క్రిటికాలిటీని హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఇక్కడ we have given a little extra facilities. ఒక ప్రొసీజర్ రూమ్స్ రెండు ఇచ్చాం. It is on par with any theatres, operation theatres. So ఇక్కడ ఎమర్జెన్సీ మాత్రమే చేస్తాం. There is direct admission ఉండదు. మాకు అన్ని రెఫరల్ కేసెస్ ఓన్లీ మేము తీసుకుంటాం. ఎమర్జెన్సీలో ఏమన్నా క్రేనియాటమీస్ అంటే డీకంప్రెసివ్ క్రేనియాటమీస్ కానీ, లేకపోతే బెడ్ సోర్స్ కానీ, డయాబెటిక్ ఫుట్స్ కానీ ఇవి మాత్రమే చేస్తాం. రెస్ట్ ఆఫ్ the cases మళ్ళీ back to their original hospitals and their original consultant దగ్గర పంపించడం జరుగుతుంది. సో ఈ ఏరియాలో 100% will take care of them. అవసరమైతే ఎమర్జెన్సీ అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్ అంటారు. కొన్నిసార్లు సెప్సిస్ కేసెస్ కొన్నిసార్లు ఫెయిల్యూర్ అయిపోయి కిడ్నీ ఫెయిల్ అవుతుంది. ఆ కేసెస్లో కూడా మేము గేరప్ చేసేసి డయాలసిస్ ఫెసిలిటీ కూడా ఇచ్చాం. ఆ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత most of the times acute renal failures ఒకసారి రెండుసార్లు డయాలసిస్ చేస్తే they recover. Burden లేకుండా వారి మీద కానీ నేటివ్ హాస్పిటల్ మీద లేకుండా అవి చేసేసి ఇమీడియట్గా మళ్ళీ వాళ్ళకి పంపిస్తాం. ఎనీ ప్రొసీజర్ 100% కన్సల్టెంట్ నాలెడ్జ్లోనే చేస్తాం మేము.
పెయిన్ రిలీఫ్ సెంటర్ని, హాస్పిటల్ని వారి యొక్క అద్భుతమైన నాలెడ్జ్తో ఏర్పాటు చేయటం అనేది తప్పకుండా స్వామివారు చెప్పిన విధంగా కత్తి పెట్టకుండా పెయిన్ని రిలీఫ్ చేసే ఒక వ్యవస్థని తయారు చేయాల్సిన అవసరం ఉంది, సమాజానికి చాలా అవసరం ఉంది. సో దానికి డెఫినెట్గా ఈ అనంత హాస్పిటల్ ఆ నీడీ పీపుల్కి సర్వ్ చేయడానికి ముందు ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు china jiyar swami గారు వచ్చారు. వారు ఆశీర్వాదాలతో, వారి హీలింగ్తో పేషెంట్లు ఆటోమేటిక్గా క్యూర్ అవుతుంటారు. డాక్టర్లు కనపడే దేవతలు అంటారు. మరి వారి ట్రీట్మెంట్తో కూడా క్యూర్ అయ్యేదానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. సో వీళ్ళు ఉభయులు ఇక్కడ స్వామిగారి ఆశీర్వాదాలు, ఇక్కడ ఉండే డాక్టర్లతో డెఫినెట్గా ఈ క్లినిక్, ఈ సెంటరు తప్పకుండా ఈ హైదరాబాదు కానీ ఇంటర్నేషనల్ ఎన్ఆర్ఐస్ కానీ ట్రీట్మెంట్ ఇచ్చే విధానంలో ఈ ప్రాజెక్ట్ ముందుకు వెళ్తుంది. అంత స్టార్ లెవెల్ హాస్పిటల్ కట్టారు. మరి ఇప్పుడంతా ఈ నావల్టీ హాస్పిటల్స్, ఈ స్టైల్ ఉండే హాస్పిటల్స్ అంతా నావల్టీగా, ట్రెడిషనల్గా వచ్చే హాస్పిటల్స్ కాకుండా this is a different way.
Rehabilitation centre మీరు ఏదో ఎంత గుడ్డకు అంత మొక్క అన్నట్టుగా చిన్న చిన్నగా కాకుండా ఇంత మ్యాసివ్ హాస్పిటల్ పెట్టడం నిజంగా అందరికీ మంచిది. ఇది ఓన్లీ హైదరాబాద్ వాళ్ళకి కాదండి, ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఇక్కడికి రావాలి, వస్తారు. ఎందుకంటే ఫెసిలిటీస్ అంత బాగున్నాయి. చిన్నజీయర్ స్వామి గారి ఆశీస్సులు, మా అందరి బెస్ట్ విషెస్ తోటి, మార్క్ my words, 2 ఏళ్లలో మీకు ఈ బిల్డింగ్ సరిపోదు అది. సో కాబట్టి బట్ పేషెంట్ కేరు అది మీరు చెప్పాల్సిన పని లేదు. ఆ ఎంపతి, ఆ కంపాషను, ఆ హృదయంలోంచి వాళ్ళని ట్రీట్ చేయడం మీకు మాకంటే కూడా ఎక్కువ ముఖ్యం. ఎందుకంటే పేషెంట్స్ కొంతమంది రికవరీ కాలేని పరిస్థితుల్లో వస్తారు, కొంతమంది చివరి టెర్మినల్ స్టేజ్లో వస్తారు. అప్పుడు ఎంత ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో అంత ఇమోషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. అది మీ హృదయాల నుంచి రావాలి. అది మీరందరూ, అమ్మా నువ్వు కూడా దాన్ని స్పియర్ హెడ్ చేసి పేషెంట్ని పేషెంట్ లాగా కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూస్తే ఇది డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. That is most important. So మీ అందరికీ స్వామి గారిని మమ్మల్ని క్షమించాలి సార్, ఎందుకంటే చివరికి అక్కడ పేషెంట్స్ ఉన్నారు.
ఈ రిహాబిలిటేషన్ అనేది చాలా తక్కువగా ఉంది. మనం ఎంత డాక్టర్లు కానీ హాస్పిటల్ కానీ మంచిగా చేసినా అల్టిమేట్గా క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మనం చేసే రిహాబిలిటేషన్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అలాంటి రిహాబిలిటేషన్ 75 బెడ్స్తో పెట్టి ఇక్కడ అనుష లాస్ట్ 4 ఇయర్స్ నుంచి మా హాస్పిటల్లోనే పనిచేస్తుంది. 10